Jump Jilani గురించి
నేను ఎప్పుడు నాకు తెలియని విషయం ఏంటంటే నా స్కూలింగ్ 12 స్కూల్స్ చదివాను. ఆ ఘనత నా ఒకటికి చెందింది. సో ప్రతి సంవత్సరం స్కూల్ స్కూల్ జంప్ అండ్ ఒక క్లాస్ కూడా వెళ్ళేవాడిని కాదు. ప్రతి క్లాస్ జంప్ అయిపోయి క్రికెట్ సినిమాలకి, రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలకి వెళ్ళిపోయేటోడిని. అండ్ ముఖ్యంగా ఇది రిలయన్స్ వాళ్ళ వేదిక కూడా కాబట్టి రిలయన్స్ ఫోన్స్ కొత్తగా వచ్చినప్పుడు ఫోన్లు బాగా వాడేసి బిల్లు పేలిపోయిన తర్వాత ఐఎస్టీ బిల్స్ వచ్చిన తర్వాత ఫోన్ అవతల పడేసాం మా బ్యాచ్. అలా జంప్ లేను కూడా, బిల్లు కట్టకుండా జంప్ అయ్యాం. అందులో నేను ఒకడినే. అదండి.
Thank you.
అన్నయ్య చాలా చక్కగా చెప్పారు. అక్కడ బోల్డ్ అని పంచులేసేసరికి మా పంచ్ వాల్యూ ఎవరికి అన్నయ్య మీరు మామూలుగా చూసారా? క్యాజువల్ లుకింగేనా? నేనే
ఏంటి కామెడీ గేమ్ చేస్తున్నా అన్నావు?
అలా కదన్న, ఊరికి అందరిని అడుగు
ఏంటి ప్రెస్ ఉంది అది ఏదో అనేసి ఏమన్నా అనుకుంటున్నావా?
కాదన్న.
ఏ మాట్లాడు జోకే ఇప్పుడు. ఏ ఇప్పుడు నా ఎక్స్రే అంత లేవు నువ్వు.
బాబాయ్
గాలి పీల్చు,
అయ్యో బాబాయ్, బేసిక్గా మనోజ్ అంతో సినిమా చేస్తున్నాను, ఇలాగే ఉంటారు. ఇప్పుడు వెళ్ళి హాయ్ చెప్తే బాగుంటుందా లేదని అరగంట ఆలోచిస్తే రాలేదే అంటారు. అంటే ఏం అర్థం కాదు. ఓన్లీ స్క్రీన్ మీదకి వచ్చినప్పుడే ఆ డైలాగ్ని బట్టి యాక్ట్ చేస్తారు, మిగతా అంతా. అన్న మీరు ఒక చిన్న పిల్లోడు నా దృష్టిలో. ఆల్ the వద్దు అమ్మ చచ్చిపోతాను.
ఎత్తుకురా, ఎత్తుకు పాలు.